ముందన్నిటికన్నా ధృతరాష్ట్రుడు దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడంటే, ఇప్పుడు పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వకుండా ఉండడం తన బిడ్డలకి క్షేమం కాదు. కాబట్టి మొదటికి మోసం వస్తుంది. అందుకని వెంటనే విదురుణ్ణే పిలిచన్నాడు, నువ్వే వెళ్ళు పాంచాల రాజ్యానికి. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పెద్దలన్నిటికీ కూడా పెద్దలందరికీ కూడా రత్నములు మొదలైనటువంటి అమూల్యమైన కానుకలని మన వాళ్ళందరికీ ఆహ్వానం పలుకు. పాండవుల ఐదుగురిని, కుంతీదేవిని, కోడలు ద్రౌపదీదేవిని సాదరంగా తీసుకునిరా. తీసుకొచ్చిన తర్వాత కొంతకాలం ఇక్కడ ఉన్న తర్వాత పెద్దలైనటువంటి మీ అందరి సమక్షంలోనే అర్ధరాజ్య విభాగం చేస్తాను. చేసి సగం రాజ్యాన్ని ధర్మరాజుకి ఇస్తాను, సగం రాజ్యం దుర్యోధనుడికి చెందుతుంది. కాబట్టి ఇలా రాజ్య విభాగం చేస్తాను. నిజం నిజానికి దాన్ని కూడా ఒప్పుకోవాలా ఒప్పుకోక్కర్లేదా ధర్మరాజు అంటే ఒక పెద్ద ధర్మమీమాంస. కానీ ఆయన ఒప్పుకుంటాడు. కాబట్టి తీసుకురా. ఇప్పుడు విదురుడే బయలుదేరి పాంచాల రాజ్యానికి వెళ్ళాడు. వెళ్ళి అంతఃపురంలో ద్రుపద మహారాజుని కలుసుకుని ధృతరాష్ట్రుడు పంపించినటువంటి రత్నములు మొదలైనటువంటి కానుకలు అక్కడున్నటువంటి పెద్దలందరికీ కూడా యథోచితంగా సమర్పించి ద్రుపదుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఇది అంత తేలిక అని మీరు అనుకోకూడదు. ఎందుకని అంటే ఈ మాట్లాడడం అనేటటువంటిది నివురు కప్పిన నిప్పు. ద్రుపదుడికి అన్నీ తెలుసు కదా, ఇప్పుడు ఒక అనుబంధం ఉంది కదా అల్లుళ్ళ మీద, ఎలా పంపిస్తాడంత తేలిగ్గా? తన కూతురి పసుపు కుంకాలకి సంబంధించిన విషయం లాక్షాగృహంలోనే పెట్టి చంపేద్దాం అనుకున్నవాడు ఇప్పుడు అక్కడికి పంపించిన తర్వాత హస్తినాపురానికి ఏదైనా చేస్తే పిల్లల్ని. కాబట్టి ద్రుపదుడికి కొన్ని అనుమానాలు ఉంటాయి. ఇత పూర్వం ఇలా ఎందుకు చేశాడని అడిగే అవకాశం ఉంటుంది. అలా లేకుండా ఎంతో పెద్దరికంగా ఎంతో ప్రేమతో జరిగిపోయింది జరిగిపోయింది, ఇప్పుడు పరమ ప్రేమతో పిలుస్తున్నాడు అన్న సందేశం అంతర్లీనంగా అందులోకి రావాలి. అంత అందంగా మాట్లాడాలి. ధృతరాష్ట్రుడి పెద్దరికాన్ని నిలబెట్టాలి, కార్యాన్ని సాధించాలి. అందుకే ద్రుపదుడి దగ్గరికి వెళ్ళన్నాడు, అభిజాతుండవు ధర్మశీలుడవు నీయందైన సంబంధమిందభిరమ్యంబు అనురూపమిష్టమని సౌహార్దంబునన్ జాహ్నవీ ప్రభవుండును ధృతరాష్ట్రుడున్ కృపుడు కుంభప్రోద్భవుండును యశో విభవాలంకృత సంతసంబువడి రుర్వీవంద్యులిష్టంబునన్. ఓ ద్రుపద మహారాజా, చాలా గొప్ప వంశంలో జన్మించినటువంటి వాడివి, ఎప్పుడూ ధర్మాన్ని అనుష్ఠించేటటువంటి లక్షణం ఉన్నటువంటి వాడివి, అటువంటి మీ వంశంలో పుట్టినటువంటి కన్యకామణి అయినటువంటి ద్రౌపదీదేవిని పాండవులు ఐదుగురు వివాహం చేసుకోవడం, ఆ అమ్మాయి కోడలైనందుకు ధృతరాష్ట్ర మహారాజు ఎంత సంతోషిస్తున్నాడయో, ఇవాళ ఎంత ఆనందం పొందుతున్నాడయ్యా మీతో సంబంధం కలిసిందని. జాహ్నవీ ప్రభవుండును గంగాసుతుడైనటువంటి ఆ భీష్మాచార్యుల వారు, ధృతరాష్ట్రుండు, కృపుండు కృపాచార్యుల వారు, కుంభప్రోద్భవుండును కుంభము నుండి ఆవిర్భవించినటువంటి గురువైన ద్రోణాచార్యుల వారు, అలాగే యశో యశోభివ విభవాలంకృత సంత సంబువడి రుర్వీవంద్యులిష్టంబునన్, అందరూ ఎంత ఆనందాన్ని పొందుతున్నారో, నీతో సంబంధం కలిసింది, నీకు అల్లుళ్ళయ్యారని. కాబట్టి వాళ్ళందరూ కూడా తము తాము పొందినటువంటి సంతోషాన్ని నీకు తెలియచెయ్యమన్నారు. తల్లియు పుత్రులేవురు నుదాత్తమతుల్ తమ యొద్దవాసినన్ కల్లడమంది అందరును తద్దయు దుఃఖిత చిత్తులేరి నీ అల్లుర పాండుపుత్రుల ప్రియంబున చూడగ కోరుచున్నవారు ఎల్ల జనంబులుం కురుకులేశ్వరుడాదిగ బంధువర్గమున్. ఈ తల్లియు కుంతీదేవి ఐదుగురు కొడుకులు చాలా కాలం క్రితం కదూ ఏదో విశ్రాంతి తీసుకుంటారు, సంతోషంగా గడుపుతారని వారణావతానికి పంపించారు. ఆ లాక్షాగృహంలో ఉంచారు. అకస్మాత్తుగా అది దగ్ధమైపోయింది. పిల్లలు ఏమైపోయారో, కుంతి ఏమైపోయిందో అని ఎంత ఏడ్చారో. అదృష్టవశాత్తు తెలిసింది బ్రతికే ఉన్నారు, నీకు అల్లుళ్ళయ్యారని. అది విని తన కొడుకులేగా, తమ్ముడి కొడుకులు తన కొడుకులు కారు, అందుకని తన కొడుకుల్ని చూడాలని ఎంత తాపత్రయపడుతున్నాడో ధృతరాష్ట్రుడు. అంత ప్రేమ ఉన్నవాడని విదురుడు చెప్తున్నాడు. నిజంగా ప్రేమ ఉన్నవాడా అంటే ఇంటి గుట్టు బయట మాట్లాడకుండా ఇంటి గౌరవాన్ని నిలబెట్టుకుంటున్నాడు. అది ధర్మం. ఎందుచేత అంటే ఒకటి, తాను మంత్రి, పంపినది రాజాజ్ఞగా పంపించాడు. అయినప్పుడు రాజప్రతినిధిగా వచ్చినప్పుడు తాను రాజు యొక్క గౌరవాన్ని నిలబెట్టాలి. రాజు గౌరవాన్ని మంత్రి నిలబెట్టలేకపోతే ఏం ధర్మం అది? విశేషించి వీళ్ళు ఆ ఇంటికి చెందిన వాళ్ళు, ఏదున్నా ఆ ఇంట్లో తేలవలసిన విషయమే కానీ అది ఈ ఇంట పంచాయతీ పెట్టవలసిన విషయం కాదు. అది ఆ ఇంట్లోనే జరగాలి, అంతే, అంతవరకు. కాబట్టి ఆ ఇంట్లో వాళ్ళందరూ వీళ్ళు బ్రతికున్నారని ఎంత ఆనందిస్తున్నారోనయ్యా. పాండుపుత్రుల ప్రియంబున చూడక కోరుచున్నవారు ఈ ఐదుగురిని కుంతీదేవిని ద్రౌపదీదేవిని చూడాలని ఎంత ఆనందంగా ఉన్నారో. ఎల్ల జనంబులుం కురుకులేశ్వరుడాదిగ బంధువర్గమున్, అందరూ సంతోషంగా వాళ్ళు రావాలని ఎదురు చూస్తున్నారు కాబట్టి వెంటనే వాళ్ళని పంపే ప్రయత్నం చెయ్యి అని గురుగుణయుతులకు కొడుకుల కురుకులము వెలుంగునైన కోడలి కృష్ణన్ పరమ పతివ్రత గొంతిని కరుణను రాబనిచరాజు గజపురమునకున్. ఇవన్నీ నిజంగా ఇంత ప్రేమగా దిక్కుమాలిన ధృతరాష్ట్రుడు మాట్లాడా? అది విదురుడి ప్రేమ. నిజంగా విదురుడు తన మాటలు ధృతరాష్ట్రుడివిగా మాట్లాడుతున్నాడు. మాట్లాడచ్చా? అధికారం ఉంది మంత్రి కాబట్టి. రాజు పిలవమన్నాడు. పిలవమన్నప్పుడు రాజు ప్రేమ ఏముంటుందో అది తాను అర్థం చేసుకోగలడు, ఎందుకంటే రాజుకి సోదరుడు కూడా కాబట్టి. కాబట్టి ఎంత ప్రేమ, ఎంత ధార్మికమైన మాట మాట్లాడాడో చూడండి. ధృతరాష్ట్రుడు ఎక్కడా? అయ్యో నా కోడలు ద్రౌపదీదేవి ఇన్నాళ్ళయిందయా, పుట్టింట్లో ఉండిపోయింది, అత్తవారింటికి ఏం రాలేదు కదా, వెంటనే తీసుకురండి అని అన్నాడా?
ఎక్కడైనా అన్నాడా అసలు? ఎలా వాళ్ళని మట్టు పెట్టేద్దామన్న దిక్కుమాలిన ఆలోచనే తప్ప కొడుకుతో కలిసి. కానీ ఈయనంటాడు, చాలా గొప్ప గుణ గుణములు కలిగినటువంటి కొడుకుల్ని చూడాలని కురుకులము విలుంగునైన కోడలి కృష్ణన్. అసలు ఈ కురుకులానికి అంతటికీ కూడా గొప్ప వెలుగు కోడలు కృష్ణ. ఎంత గొప్ప మాట అండి, చాలా గొప్ప మాట కదూ. ఒక మామగారు తన కోడల్ని పరిచయం చేస్తూ, ఈ అమ్మాయి మీ అమ్మాయా కోడలా అని అడగవలసి వచ్చిందనుకోండి, ఎవరో తెలియని వాళ్ళకి, మా ఇంటి వెలుగు నా కోడలు అన్నాడు అనుకోండి, అబ్బా ఏమి మామగారు అనాలండి నిజంగా ఆయన్ని. వెంటనే ఆయన్ని కౌగిలించుకోవద్దు, ఎంత పెద్ద మాట అన్నావయ్యా, ఎంత గంభీరమైన మాట అన్నావు, ఎంత ప్రేమతో కూడుకున్న మాట అన్నావు, నువ్వయ్యా మామగారి అంటే అనద్దు. ఎంత గొప్ప మాట వేశాడో చూడండి విదురుడు. కురుకులము వెలుంగనైన కోడలి కృష్ణన్, ఎక్కడో ద్రుపద మహారాజు గారి కూతురు, ఆ కోడల్ని పిలిచినప్పుడు మా కులానికంతటికీ వెలుగంటున్నాడయా ధృతరాష్ట్రుడు. ద్రుపదుడు ఎంత సంతోషిస్తాడు, ఒక తండ్రి ఎంత సంతోషిస్తాడు. తన కూతుర్ని తాను పొగుడుకోవడం గొప్ప కాదు, ఆ పిల్లని కోడలుగా పుచ్చుకున్నవాడు పది మంది మధ్యలో మా ఇంటి వెలుగు ఆ పిల్ల అన్నాడు అనుకోండి మామగారు, ఆ పిల్లని కన్న తండ్రి ఎంత పొంగిపోతాడు, అబ్బా చేరవలసిన చేటికి చేటుకి చేరిపోయింది నా కూతురు చాలు అమ్మా, నీ మామగారు చాలమ్మా అంటాడంతే. మామగారి స్థానం ఎంత గొప్పదో నిరూపిస్తున్నాడు విదురుడు. భారతం ఒక మామగారు మామగారిగా ఎలా బ్రతకచ్చో, మామగారు ఎంత ఓదార్పు కాగలడో, ఒక కోడలకి ఎంత వెన్నుదన్ను కాగలడో, ఎంత ధైర్యాన్ని ఇవ్వగలడో, ఒక కోడలు పట్ల ఎంత ప్రేమతో మామగారు ఉండాలో భారతం నిరూపణం చేస్తుంది. అందుకే కురుకులము వెలుంగనైన కోడలి కృష్ణన్, ఇది చెప్తుంటే నాకు అకస్మాత్తుగా ఒక్కసారి మా కోడల్ని చూడాలనిపిస్తుంటుంది. కోడలి కృష్ణన్ పరమ పతివ్రత కుంతిని, పరమపతివ్రత అయినటువంటి ఆ కుంతీదేవి ఉందే, ఆ కుంతీదేవిని కరుణను రావనిచరాజు గజపురమునకున్, చాలా ప్రేమతో హస్తినాపురానికి తీసుకురమ్మని ధృతరాష్ట్ర మహారాజు పంపించాడయ్యా నన్ను. ఇంకొక్క మాట మాట్లాడగలడండి ద్రుపదుడు? సాధ్యమా? ఇంత ప్రేమ సందేశం వచ్చినప్పుడు ఏ తండ్రి అయినా ఏ మామగారైనా ఇంకొకలా మాట్లాడగలడా? ఈ మాటలు మాట్లాడితే ద్రుపదుడు అన్నాడు, నీవు శ్రీకృష్ణుడు, భీష్ముడు, ద్రోణుడు, ధృతరాష్ట్రుడు, మీరందరూ పెద్దలు. మీరు ఒక నిర్ణయం చేసిన తరువాత అది నా అల్లుళ్ళకి కూతురికి హితమైనది కాకుండా ఎందుకుంటుంది?
కాబట్టి నేను తప్పకుండా పంపిస్తాను. అలాగే వాళ్ళు బయలుదేరి హస్తినాపురానికి వస్తారన్నాడు. అనగానే కృష్ణ పరమాత్మ జోక్యం చేసుకున్నారు. జోక్యం చేసుకుని ఒక మాట అన్నారు. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి తెలియంది ఏమిటి? అసలు నిజంగా ఈ పాండవులు ఎవరి వల్ల బ్రతికున్నారు? ఇవాళ పెళ్లి చేసుకుని ద్రౌపదీదేవిని ఇంత సంతోషంగా ఉన్నారంటే ఎవరు కారణం? విదురుడు. చెప్పాడా ఎక్కడైనా? పోని భగవంతుడని తెలుసు కదా, కృష్ణుడితో చెప్పాడా నేనే కృష్ణ కాపాడింది అన్నాడా? అంటే ఆయన భక్తి ఎంత గొప్పదంటే, కృష్ణ కాపాడింది నేనన్నట్టు కనపడతాను, నేను నీ చేతి పనిముట్టుని, నన్ను వాడి నువ్వు కృష్ణ కాపాడింది, నీకు నేను చెప్పడం ఏమిటి, కాబట్టి చెప్పను. అది భక్తి. భక్తి ఎందు డాంబిక ఉండదు. ఆయనకు అన్నీ తెలుసు, నేను ఎందుకు చెప్పడం? కానీ కష్టాన్ని చెప్పకుండా మాత్రం ఉండడు, చెప్తాడు. ఎందుకు చెప్తాడో తెలుసా? అంటే భగవంతుడు సర్వజ్ఞుడు కాడా, నువ్వెందుకు చెప్పడం, నీ కోరిక ఏమిటో భగవంతుడికి అంటే ఆయనకి తెలియదని కాదు, తెలియ ఆయనకి చెప్పకుండా ఉండలేక ఆ ప్రేమతో చెప్పడం తప్ప ఈశ్వరుడికి నాకేం కావాలో తెలియదండి, ఆయనకి తెలుసు, మరి ఎందుకు చెప్పడం అంటే తండ్రి దగ్గర చెప్పకుండా ఉండలేక చెప్పినట్టు చెప్పడం తప్ప ఆయనకి తెలియదని కాదు. అలాగే కృష్ణుడికి చెప్పవలసిన అవసరమేముంది, నేను రక్షించానండం ఎందుకు విదురుడు అనలేదు. కృష్ణుడు మాత్రం ఇప్పుడు మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడతాడు కృష్ణుడు? పాండవులు వెళ్ళాలని చెప్తాడా, వెళ్ళొద్దని చెప్తాడా? ఏమయ్యో ఈ లాక్షాగృహంలో దహించారు, అక్కడ దుర్యోధనుడు సామాన్యుడుగాడు, చాలా జాగ్రత్త సుమా, మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ ఒళ్ళు మరిచి ప్రవర్తించకండి సుమా, ధర్మరాజా చాలా జాగ్రత్త సుమా అని విదురుడిలాగే ఏదైనా సంకేత భాషలో మాట్లాడతాడా? మీరు తర్వాత భారతాన్ని చదవడం ఆపి ఒక్కసారి పద్యం మీద చేయి పెట్టేసి ఓసారి ఆలోచించండి, ఏమని మాట్లాడతాడు కృష్ణుడు? ఏం మాట్లాడే అవకాశం ఉంటుంది అక్కడ? ఎందుకనంటే కృష్ణుడు ఏమంటాడన్న దాన్ని బట్టి ద్రుపదుడి యొక్క గుండె ధైర్యం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కృష్ణుడు ఏది చెప్తాడో అదే చాలా చాలా ముఖ్యం. కృష్ణుడు ఏమంటున్నాడంటే, ఎవ్వరు ఏమి చేయుదురి విదురుడు పాండవులకు హితమునరింపన్, ఎవ్వగ నుండు తలంపకు ఈ వీరులకు అభీష్టమిది మొదలుంగాన్. ద్రుపద మహారాజా, విదురుడు చల్లని చూపు పాండవుల మీద ఉండగా, విదురుడి రక్షణ ఉండగా పాండవులకు ఏమవుతుందయా ఎక్కడుంటే మాత్రం? హస్తినాపురానికి వెడితే మాత్రం దుర్యోధనుడు ఏం చేయగలడు, ధృతరాష్ట్రుడు ఏం చేయగలడు? ఈ విదురుడు చాలు. పరమధర్మాత్ముడు, వాళ్ళ ఐదుగురిని కాపాడుకుంటాడు. మనుష్య రుణం నిన్న మీతో చెప్పే కదా, అమాయకులు, పిల్లలు, వీళ్ళ మీద అంతా శత్రుభావనతో ఉన్నవారు. కానీ విదురుడు ఒక్కడు చాలు. నిజానికి విదురుడితో కలిసి వీళ్ళు మళ్ళీ వెడుతున్నారే, ఏ సాగనంపిన విదురుడు ఉన్నాడో ఆ సాగనంపిన విదురుడు స్వాగతం పలికి తీసుకెడుతున్నాడు. ఇది దేనికి కారణమో తెలుసా? ఇది ఈ వీరులకు అభీష్టమిది మొదలుంగాం, ఈ పైన వీళ్ళకి అభీష్ట సిద్ధి జరుగుతుందనడానికి ఇది గొప్ప తార్కాణం. విదురుడితో వెళ్ళడమే తార్కాణం. ఇంకొక ప్రబల సాక్ష్యం ఏమిటో తెలుసా? వీళ్ళకిప్పుడు మహాపతివ్రత అయినటువంటి ఇల్లాలుంది, సకల గుణశోభిత యాజ్ఞసేని. ఆవిడ ఇంట ప్రవేశించిన వేళ వీళ్ళకి లక్ష్మి కూడా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈవిడతో కలిసి అత్తారింటికి ఎడుతున్నారు. అర్ధరాజ్యం పుచ్చుకుని తమ అంతఃపురానికి ఎడతారు. ఇక మళ్ళీ ఇక్కడికి రావలసిన అవసరం ఉండదు ద్రుపద మహారాజా, వీళ్ళకి అన్ని శుభములు ప్రారంభమవుతాయి, వాటికి కారణం నీ కూతురు ద్రౌపది అన్నాడా? అనక్కర్లేదు. ఇది ఈ దేశం యొక్క మర్యాద, ఇది ఈ దేశం యొక్క గౌరవం. అది అంత గొప్పగా ఆ విదురుడితో కలిసి వెళ్ళడం చాలు. ఆయన ఉండగా వాళ్ళని చెనకగలిగిన వాడెవరయ్యా? ఆయన ఉండగా వాళ్ళకి ఇబ్బంది వస్తుందని అసలు ఆలోచన చెయ్యవలసిన అవసరం ఏముందయా అని కృష్ణ భగవానుడంతటి వాడు కితాబునిచ్చాడు అంటే పాండవుల యొక్క గొప్పతనం ఏంటి?